భద్రం భద్రకరం దేవం భద్రకాళీ విభుం సదా భక్తప్రియకరం శాంతం వీరభద్రం నమామ్యహం. జలజాక్షి నెమ్మోము చంద్రుడు పోల్తమా చంద్రునందున కందుగలదు. కన్యవదనంబు కమలంబు పోల్తమా కమలంబు పుట్టుచో కసటు కలదు. మోహనాంగి ముఖంబు ముకురంబు పోల్తమా ముకురంబునందున మృదువు లేదు. మానిని వదనంబు మణిపంక్తి పోల్తమా మనునెల్ల రాలు అను మాటగలదు. ఇంక నేమి బోల్త మింతి ఆననముతో సృష్టి నేమి సాటి సేయవచ్చు. మగవు మొగము కాంతి మలహర నియాన త్రిభువనంబులందు అభినవంబు. చంద్రునికి మచ్చ, పద్మము బురదలో పుట్టుట, అద్దము పెలుసైనది, మణులు అంటే రాళ్ళు. ఆ కారణముల చేత పార్వతీదేవి ముఖము పోల్చలేము, అది నిరుపమానము. కాళిదాసు కుమారసంభవంలో కూడా లక్ష్మీదేవి చంద్రుని ఆశ్రయిస్తే పద్మములో ఉన్న సువాసన, అందము మొదలగు గుణాలు లేవని, పద్మాన్ని ఆశ్రయిస్తే చంద్రునికున్న వెన్నెల, శోభ, చల్లదనము లేవని, అందుచే పార్వతి ముఖాన్ని ఆశ్రయించి రెండింటి సుగుణాలు పొందినది అనగా పార్వతీదేవి లక్ష్మీకళతో ఉన్నదని భావము. చంద్రంగతా పద్మగుణాన్న భుంక్తే పద్మాశ్రితా చాంద్రమసీమభిఖ్యాం ఉమాముఖం తు ప్రతిపద్య లోలాం దిశం శ్రయాం ప్రీతిమవాప లక్ష్మీః.